ఈ సంవత్సరం నరక చతుర్దశి ఏ రోజున జరుపుకోవాలి, దీపావళి పండుగ ఏ రోజున జరుపుకోవాలి అన్న సందిగ్ధంలో ప్రజలు ఉన్న నేపథ్యంలో పట్టణ పురోహితులు డాక్టర్ ఎడవల్లి శ్రీనివాస్ శర్మ సందేహ నివృత్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరక చతుర్దశి, దీపావళి పండుగలను ఒకే రోజు 20వ తేదీ సోమవారం జరుపుకోవాలని పేర్కొన్నారు. పట్టణ ప్రజలకు ఆయన దీపావళి శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ కూడా నరక చతుర్దశి మరియు దీపావళి శుభాకాంక్షలు. చాలామందిలో కూడా ఈ నరక చతుర్దశి పర్వదినాన్ని ఏ రోజు నిర్వహించాలి, దీపావళి పర్వదినాన్ని ఏ రోజు నిర్వహించాలి అనేటువంటి విషయంలో చాలా సందేహాలు వస్తూ ఉన్నాయి. పంచాంగాల్లో, క్యాలెండర్లో వివిధ విధాలుగా రాశారు. దేన్ని ఆచరించాలి, ఎలాగా ఏమిటి సందిగ్ధావస్థలో కూడా అందరూ ఉన్నారు. ఆ సందేహ నివృత్తి చేయటం కోసం మేము ముందుకు వస్తూ ఉన్నాం. రేపు అనగా 20 అక్టోబర్ 2025న సోమవారం ఉదయం సూర్యోదయానికి చతుర్దశి ఉంది. కావున ఆశ్వయుజ బహుళ చతుర్దశిలు నరక చతుర్దశిని నిర్వహించాలనేది ధర్మశాస్త్రం. అలాగే అమావాస్య గడియలు రాత్రి సమయంలో ఉన్నటువంటి దాన్ని దీపావళిగా స్వీకరించాలని చెప్పారు. కాబట్టి దీపావళి కూడా అమావాస్య కూడా రేపే చెప్పబడింది. అనగా 20 అక్టోబర్ 2025న సోమవారం సాయంత్రం దీపావళి పర్వదినాన్ని నిర్వహించుకోవాలి. కాబట్టి రెండు పండగలు కూడా ఒకే రోజు నిర్వహించాలి అనేది ధర్మశాస్త్ర బద్ధంగా చెప్పబడి ఉంది. మనకి ప్రముఖ దేవాలయమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం మరియు శ్రీశైలం దేవస్థానం యొక్క పంచాంగాలను మనం ఆచరిస్తూ ఉంటాము. ఈ పంచాంగాలను అనుసరించి ఆ రెండు పంచాంగాల్లో కూడా ఈ యొక్క దీపావళి నరక చతుర్దశి పర్వదినాన్ని 20వ తేదీగానే పండితులు తెలియజేసి ఉన్నారు. కాబట్టి దీన్ని అందరూ కూడా ఆచరించాల్సిందిగా తెలియజేస్తున్నాం. అమావాస్య పర్వదినం అనేది రాత్రివేళ లక్ష్మీ పూజను చేయటం అనేది అందరికీ సాంప్రదాయంగా ఉంది. దీపావళి లక్ష్మీ పూజలను సోమవారం సాయంత్రం నిర్వహించుకోవచ్చు. అలాగే మంగళవారం సాయంత్రం 4 గంటల వరకే అమావాస్య తిథి ఉంది. అయితే అమావాస్య తిథి నిర్వహణ చేసేటువంటి వాళ్ళు, అంటే పితృకర్మాచరణ చేసేటువంటి వాళ్ళు, పితృకార్యాచరణ చేసేటువంటి వారికి మాత్రం అమావాస్య మంగళవారం 21 అక్టోబర్ 2025న చెప్పబడింది. మీకు రాబోయేటువంటి దీపావళి కాంతులతో మీ కుటుంబాలన్నీ కూడా సకల సౌభాగ్యాలతో వర్ధిల్లాలని ఆశీర్వదిస్తూ ఉన్నాం.